Praise Lord. దేవుడు ఈరోజు చేస్తున్న వాగ్దానం, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. యిర్మీయా గ్రంథము 46వ అధ్యాయము 28వ చరణం. అనేక సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం. ఏదైనా చూసినా చీకటి కమ్మింది అనన్నా మనం భయపడుతూ ఉంటాం. బాధల్లో, కష్టాల్లో, ఇబ్బందుల్లో, కరువులో మనం భయపడుతూ ఉంటాం. అప్పుల బాధ బట్టి భయపడుతూ ఉంటాం. వచ్చిన రోగాన్ని బట్టి భయపడుతూ ఉంటాం. అనేక సందర్భాల్లో భయము భయము మనిషిని ఆవరిస్తూ ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. మనుషులు తోడున్నా భయం కలుగుతుంది, స్నేహితులు తోడున్నా భయం కలుగుతుంది, బంధుమిత్రులు తోడున్నా భయం కలుగుతుంది. ఆ కసేపు మాత్రమే, వారు ఉన్నంతసేపు మాత్రమే భయపడకు భయపడకు అని చెప్తారు. కానీ వారు వెళ్ళిన తర్వాత కూడా మనకు భయం కలుగుతుంది. కానీ మనము ఆరాధిస్తున్న దేవుడు మనతో ఉండేవాడు, మన మధ్య నివసించేవాడు. ఆయన ఉన్న ఆ సమయంలో మనలో భయం తొలగిస్తాడు, అభయాన్ని ఇస్తాడు, కృప చూపుతాడు. కాబట్టి ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఈ వాగ్దానాన్ని నువ్వు పొందుకో, దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటావు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.